ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. సమాజంలో ఎంజాయ్ చేయడానికి అలవాటు పడ్డ పిల్లల ఫ్రెండ్స్, తల్లిదండ్రుని గౌరవించుకోకుండా, తల్లిదండ్రుల మాట లక్ష్య పెట్టుకోకుండా, వాళ్ళు ఇచ్చే సంపాదన చాలక అప్పులు చేసి, బెట్టింగ్లు కాసి, గేములు ఆడి, ఫ్రెండ్స్తో కలిసి డబ్బు వచ్చిన వాళ్ళే అప్పు ఇచ్చిన వాళ్ళే వాళ్ళు బెదిరిస్తుంటేనో చదిరిస్తుంటేనో తల్లిదండ్రులు చెప్పుకోలేక వాళ్ళ గౌరవ మర్యాదలన్నీ పోగొడతాం ఎందుకులే అని చెప్పేసి మీకు మీరే ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు ఫ్రెండ్స్. క్షణికావేశాలకు పోయి, లేనిపోని ఆర్భాటాలకు పోయి, మీ ఆలోచన సరిగా లేనప్పుడు, మీరు తీసుకునే నిర్ణయం సరిగా లేనప్పుడు, మీ ప్రవర్తన సరిగా లేనప్పుడు ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇబ్బందులు పడతావు, ఆ తర్వాత నిన్ను కన్న తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతుంటారు. చదువు అనే పేరుతో ఫ్రెండ్స్ సమాజంలో ఎంతమంది పిల్లలు ఏ రీతిగా నష్టపోతున్నారో, ఇబ్బందులు పాలైపోతున్నారు. స్నేహితుల ద్వారా కావచ్చు, వాళ్ళ ప్రవర్తన ద్వారా కావచ్చు, వాళ్ళు చేసే పనుల ద్వారా కావచ్చు ఫ్రెండ్స్. స్నేహం అనే ముసుగులో మంచి నేర్పే వాళ్ళు ఉంటారు, చెడు నేర్పే వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఉంది, ఎవరు స్థాయి తగ్గట్టుగా వాళ్ళు బ్రతకటం నేర్చుకోండి. మోయలేని భారాన్ని నెత్తిన పెట్టుకుంటే నష్టపోయేది ఎవరైనా కానీ మో నెత్తిన పెట్టుకున్న వాళ్ళే ఫ్రెండ్స్. నీ తల్లిదండ్రి నిన్ను అప్పు చేసి చదివిస్తే రేపు నీ ఫ్యూచర్ బాగుంటే నీ కుటుంబం బాగుంటుందని అని చెప్పేసి వాళ్ళకి అండగా ఉంటావని చెప్పేసి తల్లిదండ్రి ఎంతో ప్రేమతో ఆప్యాయతో కష్టమైనా కానీ భరాంచుకుంటూ నీ ముందు నవ్వుతూ వాళ్ళ నటనైనా కావచ్చు, బాధ అయినా కావచ్చు, దిగమింగి నీ ప్రేమ కోసం, నీ సంతోషం కోసం, నలుగురిలో నువ్వు బాగుండాలని, రేపటి రోజు నీకంటూ ఒక ఉద్యోగం వస్తే నీ కుటుంబం బాగుంటుందని, నీకంటూ ఒక జీవన ఆధారం దొరికిద్దని ఎంతోమంది తల్లిదండ్రి వాళ్ళు అప్పులు చేసి కూడా మిమ్మల్ని చదివించి కష్టపడి చెమటోర్చి తినో తినకో కూడబెట్టి మీ అవసరాలన్నీ వాళ్ళు తీరుతున్నారంటే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్తో తిరిగో తాగు చెడిపోయి పడిపోయి ఎంజాయ్ చేస్తూనే రోడ్లెమ్మటి ఊరకుక్కల్లాగా పందుల్లాగా ఫ్రెండ్స్ తల్లిదండ్రులు గౌరవించుకోకుండా నీచంగా మాట్లాడుకుంటూ మీ ప్రవర్తన మీరు ఎప్పుడు కూడా దిగజార్చుకునే విధంగా ఉంచుకోమాకండి. ప్రతి తల్లిదండ్రి కూడా ఫ్రెండ్స్ దేవుళ్ళ కంటే ముఖ్యం ఎవరు అంటే కనుక తల్లిదండ్రే అంటారు. మొట్టమొదటిసారి పది నెలలు మోసి కని పెంచి తల్లి గౌరవించుకోకుండా తల్లిని దూషించే వాళ్ళు ఉంటారు, తల్లిని హింసించే వాళ్ళు ఉంటారు, అన్నదమ్ములు గాయపరిచే వాళ్ళు ఉంటారు, అసహ్యంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, చెప్పుడు మాటల వల్ల కుటుంబాల్ని నానా చాండాలంగా మాట్లాడే పిల్లలు ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సమాజంలో అన్నిటికీ అలవాటు పడి మోసానికి అన్యాయానికి ఒడిగట్టే వాళ్ళని నమ్ముకుంటా తప్పుడు సావాసాలతో తప్పుడు స్నేహాలతో ఒక మంచి అనే ముసుగులోనే ఎంతోమందికి అన్యాయం అయిపోతున్నారు. ఒక మంచి అనే ఒక స్నేహంతోనే ఎంతోమంది కుటుంబాలకు దూరం అవుతుంటారు. నీ ప్రవర్తన సరిగా లేకపోయినా నువ్వున్న మైకంలో నువ్వు తెలుసుకోవటానికి తెలియక ఎంతోమంది చెప్తే వినలేక తిరిగి ఆ మైకంలో నుంచి బయటపడలేక ఫ్రెండ్స్ కుటుంబాలకు దూరం అయిపోయిన వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులకు దూరం అయిపోయిన వాళ్ళు ఉంటారు, ఒంటరిగా బ్రతుకుతుంటారు. అటు ఇటు అందరూ వదిలేసిన తర్వాత తాగి తిరిగి ఆరోగ్యం పాడు చేసుకొని నీకంటూ ఎవరూ లేని నువ్వు చదివిన చదువు, నువ్వు స నీతో ఉన్నవాళ్ళు అన్నీ కూడా వృధాగా మారిపోతుంటాయి. అందుకని అలాంటి జీవితం ఏ ఊరు కూడా ఫ్రెండ్స్ అప్పులు చేసి అన్యాయం అయిపోయి స్నేహితులు మాటలేని పాడైపోయి తిరుగుడికి తాగుడికి బానిసలయ్యి అవమానాల పాలై అన్యాయాల పాలైపోయి మీ కుటుంబానికి మీరు ఎప్పుడు కూడా తలవంపులు తీసుకొచ్చే పని చేయకూడదు ఫ్రెండ్స్. మీకోసం కష్టపడే వాళ్ళ గురించి ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోనండి, ఆలోచించండి. నీకు ఐదేళ్ల వయసు ఉన్న కాడి నుంచి వాళ్ళ సంపాదన అంతా కూడా నీ కొరకు ఖర్చు పెట్టి నువ్వు బాగుండాలని నీ ప్రేమ, నీ అభిమానం, నీ సంతోషం కోసం వాళ్ళు ఎంతో పోరాటం చేసి నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారని ప్రతి తల్లిదండ్రుని కూడా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ప్రతి విద్యార్థులు కూడా ఫ్రెండ్స్, నీ కుటుంబంలో నీ మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు, నీ ప్రేమ మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు. పది నెలలు మోసి కన్న పిల్లలంటే తల్లిదండ్రికి కోట్ల కొందికి ఆస్తులన్నా కానీ పిల్లలే ముఖ్యం అనుకుని ఎంతోమంది తల్లిదండ్రులు గర్వపడుతుంటారు ఫ్రెండ్స్. అలాంటి తల్లిదండ్రుని ఎప్పుడు ఏడిపించమాకండి, ఏదించమాకండి, శోధించమాకండి. వాళ్ళ కన్నిటికి మీకు ఎప్పుడు కూడా కారణం కాకుండా ఫ్రెండ్స్. ప్రతి తల్లిదండ్రులు కూడా కనీసం మీరు సంపాదించకపోయినా సంపాదించకపోయినా కానీ మీ ప్రేమ అభిమానాలతో నా పిల్లలు నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తారని చెప్పుకునే ఒక చిన్న మాటని మీరు సమకూర్చుకోండి friends. Okay, bye, thank you.